35 ఏళ్ళు. ఎవరన్నా చలమయ్య మీరు చేసుకున్నాడా? చేసి వదిలేవాడినా? ఏమయ్యారు? ఏంటి ఏం కావాలి వాడికి? ఎందుకు అరెస్ట్ చేశారు వాడిని?
తెలీదండి.
ఏరా నీ రామశరణం పోరా పో. ఏరా నీకేమైంది? అడగొచ్చు కదా. నోట్లో రాళ్ళడ్డం పడ్డాయి నీకు?
ఆ ఏసీకి మన వాళ్ళు కనిపిస్తే చాలు చావగొడుతున్నాడండి.
పో, వయసు అయిపోయిందిరా నీకు. ఏరా నువ్వేం చేస్తున్నావు? అడ్డగాడిదే, అడగొచ్చు కదా.
ఏదైనా అడిగితే లోపల వేసేస్తారని.
అయ్యో లోపల వస్తారు భయం. కాకి చొక్కా వేసుకున్నాను చూస్తే చాలా చెమటలు పోస్తాయి మీకు. ఇలా చూడరా, ఇదంతా పోలీసులు ఇచ్చిందే. చూడు, తాకి చూడు, తాకి చూడు, చూడు. భయపడితే ఒళ్ళిట్టా ఉండేదా? ఎక్కడా కమిషనరీలు? ఎక్కడా?
నాయుడు గారు వద్దు, మీరెందుకు అక్కడికి?
ఏమిటయ్యారు అనేది? లోపల ఉన్నది ఎవరు? చలమయ్య. ఎవరు తెలుసు వాడిలు? ఎవరు తెలుసు? ఏ స్వామి నువ్వు తెలుసా? తెలియదా చెప్పడానికి భయమా?
నాయుడు బాబా నాకు తెలుసు.
పాటిల్ సాబ్ హై, కమిషనర్ సాబ్ బులావ్, పిలు పో. కమిషనర్ సాబ్.
కాన్ హైజీ? నాన్నా, నాకు వేరే దారి కనిపించలేదు. నే పుట్టిన దగ్గర నుంచి నాతో పెరుగుతున్న పాపాన్ని తుడిచేయడానికి మరో మార్గం కనిపించలేదు. పాపం నాతోనే పోని, పుట్టబోయే వాళ్ళైనా మంచి వాళ్ళు కావాలని ఒక పోలీస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకున్నాను.
వీడికి నువ్వెవరనంటే
తెలీదు నాన్న, నేను ఒక అనాథని అనేవారు నమ్మారు, అనే నేను నమ్ముతున్నాను. బేటా ఏక్ మినిట్.
నీ బిడ్డ మగ పిల్లవాడా?
నాన్న ప్లీజ్, నువ్వు వాడిని చూడకూడదు. ఇటువంటి తాతయ్య ఉన్నాడని వాడికి తెలియకూడదు. వెళ్ళిపో నాన్న, ప్లీజ్. ప్లీజ్.
హాయ్, చూసావా? Arrest warrant for Veer Naidu. Veer Naidu కిదర్?
ఇక్కడ లేరు.
ఎక్కడున్నారు?
తెలియదండి.